హాయ్ అండి, ఇదంతా మీ వల్లే జరిగింది. ఈ రోజుతో మన ఛానల్ అయితే కంప్లీట్గా monitization అయిపోయింది. మన ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికీ మొన్న జూలై థర్టీకి వన్ ఇయర్ అయిపోయిందనమాట. వన్ ఇయర్ తర్వాత నిన్న మన ఛానల్ అయితే monitization అయిపోయింది. మన ఛానల్ ఇంత సక్సెస్ఫుల్గా తొందరగా monitization అవ్వడానికి కారణం అంతా మీ సపోర్టేనండి. మీ సపోర్ట్ లేకుంటే నేను ఏదీ చేయలేను. నా హ్యాపీనెస్ని మన యూట్యూబ్ ఫ్యామిలీతో పాటు మా ఫ్యామిలీతో కలిపి సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అక్క రాఖీ రోజు ఇక్కడికి వచ్చేటప్పుడు చిన్న కేక్ తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. యూట్యూబ్ సెలబ్రేషన్స్ అని కొట్టేయమంటే సగం పోయింది ఆ పేరైతే. నాకు అసలు యూట్యూబ్ గురించి ఎలా తెలుసంటే మా బావ ఫ్రెండ్ శ్రీకాంత్ అని ఉన్నారు.
నాకు
సో తనకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది. తన ద్వారా నాకైతే యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలి, అసలు యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, థంబ్నైల్స్ ఎలా చేయాలని చెప్పి ప్రతి ఒక్కటి తన ద్వారానే నేర్చుకున్నాను. అన్నం పెట్టిన వారిని అస్సలు మర్చిపోవద్దంటారు కదా, ఒక రకంగా తనైతే మాకు చాలా మంచి హెల్ప్ చేశారు. తన రుణం అయితే ఈ జన్మలో తీర్చుకోలేను నేనైతే. తనంటే నాకు చాలా గౌరవం అండి. ఎందుకంటే నేను ఈ యూట్యూబ్ అనేది లేకుంటే ఖాళీగానే ఉండేదాన్ని, ఒక నాలుగు రూపాయలు అయితే సంపాదించేదాన్ని కాదు. అక్క ఇప్పుడే యూట్యూబ్ నుంచి నీకు డబ్బులు రావట్లేదు కదా, ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నావు అని అంటారేమో. ఇది కాదండి, నాకు యూట్యూబ్ ఛానల్లో న్యూస్ ఛానల్ కూడా ఉంది. న్యూస్ ఛానల్లోనైతే నేను డబ్బులు సంపాదించాను. సో అందుకే చెప్తున్నానమాట. కేక్ అయితే నార్మల్ కేకేనండి, కూల్ కేక్ అయితే కాదు. రాఖీకి చుట్టుపక్కల పిల్లలందరూ వచ్చారు కదా, ఈ హ్యాపీనెస్ని మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీయే కాకుండా చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ని కూడా పిలిచి సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి పక్కనున్న పిల్లల్ని అందరినీ పిలిచేశాను. ఇక మా పిల్లలైతే కేకును చూసి చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో.
ఇను
మమ్మీ ఎవరిది పుట్టినరోజు అని చెప్పి అడుగుతున్నారు. అయితే నాదే నానా అని చెప్పి అంటే అవునా నాది కాదా అని చెప్పి మా రిత్విక్ అంటున్నాడు అనమాట. ఇక ఎవరిది అనుకుంటే వాళ్ళదేరా, అందరూ కేక్ కట్ చేయొచ్చు అని చెప్తున్నాను ఇక్కడ. ఇక మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు, నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఫస్ట్ అయితే షార్ట్స్ పెట్టండి. అది కూడా టూ త్రీ షార్ట్స్ అయితే డైలీ పెడుతూనే ఉండండి. ఎప్పుడో ఒకప్పుడు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. మెయిన్గా కంటెంట్ బాగుంటే సక్సెస్ వస్తుంది అంటారు కదా. నా కంటెంట్ అయితే మామూలుగా చూస్తూనే ఉంటారు కదా, డైలీ వ్లాగ్స్ అలాగే కుకింగ్ వీడియోస్.
ఇసు
ఇప్పుడే నేను సక్సెస్ అయ్యానని చెప్పట్లేదు, ఏదో నా సంతోషం కోసం చెప్తున్నానంతే. monitization అయిపోయిందంటే కొంచెం సగం సక్సెస్ అయినట్టే కదా. చాలా చాలా thanks అండి, నా హ్యాపీనెస్కి అవధుల్లేరని చెప్పాను కదా. ఇంకా మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే అక్క థంబ్నైల్స్ ఎలా చేయాలి, యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, మాకు కూడా కొంచెం చెప్పండి, మేము కూడా నేర్చుకుంటామని చెప్పి అడుగుతున్నారు. కన్ఫామ్గా స్టెప్ బై స్టెప్ చెప్తానండి, కొంచెం వెయిట్ చేయండి సరేనా. మొన్న రాఖీ రోజు మండే కదా, సో మండే రోజు అయితే నాన్ వెజ్ ఎవరు తినరు. సో కేక్లో ఎగ్ కలుస్తుంది అంటారు కదా, అందుకే నేను అమ్మ అలాగే అక్క అయితే కొంచెం కూడా తినలేదు. ఇక పిల్లలు అక్క వాళ్ళకి అందరు తినేశారనమాట. నేను రాజస్థాన్లో ఉన్నప్పుడే నాకు ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే బాగుండు అనే ఆలోచన ఉండేది. కానీ ఈ వ్లాగ్స్ కాదు, న్యూస్ పరంగా ఏమైనా స్టార్ట్ చేస్తే బాగుండు అనుకున్నాను. ఇదే ఆలోచన నాకు రాజస్థాన్లో వచ్చుంటే నా లైఫ్ ఇంకోలా ఉండేది. కానీ దేనికైనా కూడా టైం రావాలంటారు కదా, సో నాకు ఇప్పుడు టైం వచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా ఉండాలి అని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా యూట్యూబ్ పరంగా అంటే మన ఛానల్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటున్నారు కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఒక ఓన్ సిస్టర్గా భావించి ఇలాంటి కంటెంట్ చేయండి, అలాంటి కంటెంట్ అని చేయండి అని నాకు ఆర్డర్స్ చేయండి. ఖచ్చితంగా నా వీలైతే నేను వీడియోస్ చే చేయడానికే ట్రై చేస్తాను. అలాగే నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చెప్తున్నాను కదండి, మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను. ఎందుకంటే మీకు నచ్చింది చేస్తేనే నాకు హ్యాపీ, మీకు హ్యాపీ కదా. ఎనీవేస్, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో చూసే ముందైనా సరే, చూసిన తర్వాత అయినా సరే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. అలా అయితే నే నేను ఇంకొంచెం ఎక్కువగా సక్సెస్ అవుతాను. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నా సక్సెస్ని ఇంకొంచెం పెంచుతుందన్నమాట. మీకు కూడా కేక్ ఇవ్వాలని ఉంది, కానీ ఎలా కుదరదు కదా. ఓసారి బయట కలుద్దాం అందరం కలిసి. Anyways, thank you thank you for watching. Video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. ఎనీవేస్, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి.